అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంచలనం. ఐఆర్ ఐదు శాతం నుంచి ఇరవై శాతానికి పెంపు, పెండింగ్లో ఉన్న మూడు డిఏ బకాయిల చెల్లింపులపై ఉద్యోగుల నుంచి తాజా సమాచారం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలి ప్రభుత్వాన్ని కోరిన టీజీఓ అధ్యక్షుడు ఏలూరి. రాష్ట్రంలో ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని టీజీఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు గురువారం నాంపల్లిలోని కార్యాలయంలో టీజీఓ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమావేశంలో తీసుకున్న తీర్మానాలను వెల్లడించారు. సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని వెంటనే పునరుద్ధరించాలని, ప్రభుత్వం ఉద్యోగుల కంట్రిబ్యూషన్ని సమాన నిష్పత్తిలో ఈహెచ్ఎస్ను అమలుపరచాలని, ట్రస్ట్లో ఉద్యోగులకు సమాన భాగస్వామ్యం ఉండాలన్నారు. ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి మూడు డిఏలను వెంటనే ఎన్నికల కమిషన్ అనుమతితో విడుదల చేయాలని, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖలో పెండింగ్లో ఉన్న అన్ని బిల్లులు వెంటనే చెల్లించాలని, అంతేకాకుండా రాష్ట్ర విభజన సమయంలో ఏపీకి కేటాయించిన నూట నలభై నాలుగు మంది ఉద్యోగులను file number five eighty six S R T C two thousand twenty four ప్రభుత్వం చేత ఆమోదించే వారిని వెంటనే ఎన్నికల సంఘం ఆ అనుమతి తీసుకుని రాష్ట్రానికి రప్పించాలన్నారు. జీవో నంబర్ మూడు వందల పదిహేడుపై తలెత్తిన అన్ని ఫిర్యాదులను త్వరగతిన పరిష్కరించాలని, రెండో పీఆర్సీ ఐఆర్ను ఐదు శాతం నుంచి ఇరవై శాతానికి పెంచాలని, వైద్య ఆరోగ్య శాఖకు చెందిన జీవో నూట నలభై రెండును పునఃసమీక్షించాలని, కొత్త జిల్లాల్లో అదనపు కేడర్ స్ట్రెంత్ను మంజూరు చేయాలని, ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే సాధారణ బదిలీలను కౌన్సిలింగ్ పద్ధతిలో నిర్వహించాలని, జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారుల పట్ల అవమానక అవమానకరంగా ప్రవర్తిస్తున్న కొంతమంది జిల్లా కలెక్టర్లపై తగిన చర్యలు తీసుకోవాలని తమ ప్రధానంగా డిమాండ్ చేస్తున్నామని, ఈ తీర్మాన ప్రతులను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మంత్రివర్గ ఉపసంఘానికి త్రిసభ్య కమిటీని కలిసి అందజేయడం జరుగుతుందన్నారు. సమావేశంలో టీజీఓ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ సత్యనారాయణ, సహాధ్యక్షుడు బి స్కామ్, ఉపాధ్యక్షుడు జగన్మోహన్ రావు, కోశాధికారి ఎం ఉపేందర్ రెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, దీపారెడ్డి, ఎం రామకృష్ణ గౌడ్, యాదగిరి రవీందర్రావు పాల్గొన్నారు.